వరుస సినిమాలు కమిట్ అవుతున్న prabhas ఆ సినిమాల విషయంలో క్లారిటీ మిస్ అవుతున్నాడన్న మాట వినిపిస్తోంది. ఎందుకంటే prabhas ఇప్పుడు లైన్లో ఉన్న సినిమాలు 5-6 ఉన్నాయి. వాటిలో ఏది ఎంతవరకు వచ్చింది అన్న క్లారిటీ లేదు. మారుతితో prabhas చేస్తున్న రాజాసాబ్ అయితే ఎప్పటినుంచో సెట్స్ మీద ఉంది. కానీ ఆ సినిమాకు సంబంధించిన ఏ అప్డేట్ కూడా బయటకు రావట్లేదు. అసలు రాజాసాబ్ విషయంలో ఏం జరుగుతోంది అన్నది కూడా అర్థం కావట్లేదు. ఆ సినిమాతో పాటు హను రాఘవపూడి డైరెక్షన్లో చేస్తున్న fauji కూడా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే యానిమల్ డైరెక్టర్ సందీప్ వంగాతో prabhas చేయాల్సిన సినిమా Spirit ఈ పాటికి మొదలవ్వాల్సి ఉంది. కానీ ఇంకా దానికి ముహూర్తం రాలేదు. prabhas ముందు రాజాసాబ్ సినిమాను పూర్తి చేసి ఆ తర్వాత నెక్స్ట్ సినిమాల షూటింగ్ మొదలు పెట్టాలని చూస్తున్నాడు. అయితే సందీప్ వంగ స్పిరిట్ని త్వరగా మొదలు పెట్టాలని అనుకుంటున్నాడు. ఒకవేళ prabhas స్పిరిట్ని లేట్ చేస్తే సందీప్ మరో సినిమాను చేయాలని చూస్తున్నాడట. ఎందుకంటే prabhas కోసం తన టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకన్నట్టుగా భావిస్తున్నాడట. తన డైరెక్షన్లో సినిమాను పర్ఫెక్ట్ ప్లానింగ్తో అనుకున్న షెడ్యూల్ ప్రకారం పూర్తి చేసే సందీప్ ప్రభాస్ని ఒక ఏడాది తనకు టైం ఇవ్వాలని అడిగాడట. Spirit కోసం ఏడాది షెడ్యూల్ ఇచ్చేలా prabhas కూడా రెడీ అన్నాడట. కానీ రాజాసాబ్ని పూర్తి చేసి ముందు అది Release చేయాలనే ప్లాన్లో భాగంగా స్పిరిట్ని ఇంకాస్త లేట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే అనుకున్న దానికన్నా మరో 3-4 నెలలు లేటుగా Spirit మొదలయ్యే ఛాన్స్ ఉంది. Spirit సినిమాలో prabhas పోలీస్ ఆఫీసర్గా నటించనున్నాడు. రాజాసాబ్ తర్వాత fauji Release ప్లానింగ్ కూడా Spirit విషయంలో కూడా సందీప్ దూకుడుగా ఉన్నాడని అర్థమవుతోంది. రాజాసాబ్, fauji మాత్రమే కాదు, స్పిరిట్తో పాటు సలార్ 2, కల్కి 2 కూడా చేయాల్సి ఉంది. వీటితో పాటు prabhas ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో దిల్ రాజు సినిమా కూడా లైన్లో ఉంది. మరి ఈ సినిమాలన్నీ prabhas ఎప్పుడు పూర్తి చేస్తాడా అని రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.